Telangana మాజీ సీఎం కేసీఆర్ మళ్లీ అధికారంలోకి వస్తామని, ఈసారి ఏకంగా 15 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి ఉంటుందని బల్లగుద్ది మరీ చెబుతున్నారు. మళ్లీ అధికారంలోకి వస్తామన్న కేసీఆర్ ధీమా వెనుక బలమైన కారణం ఉందా అంటే అవును అన్న సమాధానమే వినిపిస్తోంది. కేసీఆర్ ఎర్రవెల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో బీఆర్ఎస్ పార్టీ జెడ్పీ చైర్పర్సన్లతో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో మళ్లీ మనం అధికారంలోకి రాబోతున్నామని కేసీఆర్ బల్లగుద్ది మరీ చెప్పారు. కేసీఆర్ వ్యాఖ్యల వెనుక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ఫెయిల్ అవుతుందన్న భావన స్పష్టంగా కనిపించింది. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కరెంటు కోతలు, తాగునీటి కొరత ఏర్పడ్డాయని, రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యలు నెలకొన్నాయని పేర్కొన్న కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత పిచ్చి పిచ్చి పనులతో ప్రజలతో చీ అనిపించుకునే లక్షణం కాంగ్రెస్ పార్టీ సొంతమని చెప్పారు. గతంలో ఎన్టీఆర్ పాలన తర్వాత కూడా రాష్ట్రంలో అలాగే జరిగిందని గుర్తు చేశారు. ప్రస్తుతం తమ పాలన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న ధరని ఎన్టీఆర్ పాలన తర్వాత జరిగిన పాలనతో కంపేర్ చేశారు. ఎన్టీఆర్ పాలన తర్వాత జరిగిన కాంగ్రెస్ పాలనలో ఎన్టీఆర్ కూడా ఎన్నో అవమానాలు పొందారని, ఆ తర్వాత మళ్లీ ఎన్టీఆర్ అధికారంలోకి వచ్చారని కేసీఆర్ గుర్తు చేశారు. కాంగ్రెస్ పాలన ఒక ఫెయిల్యూర్ పాలన అని బలమైన విశ్వాసమున్న కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో మళ్లీ వచ్చే ఎన్నికల్లో ప్రత్యామ్నాయం తామేనని, మళ్లీ అధికారంలోకి వస్తే 15 ఏళ్ల పాటు మనమే ఉంటామంటూ వ్యాఖ్యలు చేశారు. గతంలో కాంగ్రెస్ పార్టీ పాలనను, ఆ పార్టీ వైఫల్యాలను బాగా స్టడీ చేసిన కేసీఆర్ ఇప్పుడు కూడా హిస్టరీ రిపీట్ అవుతోందని, తాము మళ్లీ అధికారంలోకి వచ్చి తీరుతామని బలమైన విశ్వాసంతో ఉన్నారు. మరి కేసీఆర్ చెబుతున్న దాన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ పాలనలో ఫెయిల్ అవుతుందా లేదా ప్రజల మద్దతు పొందుతుందా అన్నది భవిష్యత్తులో తేలనుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.